Hello friends, welcome to our channel AA Chronicles. ఈరోజు టాపిక్ ఏంటంటే హెల్త్ గురించి. మనం బయటకు వెళ్ళినప్పుడు జనరల్గా coconut వాటర్ తాగుతూ ఉంటాము, ఆ కొబ్బరి తింటూ ఉంటాము. బట్ coconut పువ్వు గురించి ప్రయోజనాలు ఎవరికీ తెలీదు. సో అవేంటో చూద్దాం. ఫస్ట్ డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది coconut flower అనేది. మనం ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ ఉంటే మన డయాబెటీస్ అనేది కూడా కంట్రోల్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి హెల్ప్స్ ఇన్ హార్ట్ డిసీజెస్ అనమాట. మనకి గుండె సమస్యలు ఏమన్నా ఉన్నా, క్లాట్స్ ఉన్నా కానీ, కొలెస్ట్రాల్ ఏమైనా ఎక్కువగా ఉన్నా కానీ, ఇదేంటంటే ఆ క్లాట్స్ని కొలెస్ట్రాల్ ఎక్కువ పెంచనీయకుండా చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ మధ్య కాలంలో ఎక్కువ థైరాయిడ్ ఇష్యూస్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి. సో ఈ థైరాయిడ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కూడా మనకి కరెక్ట్గా ఉంచుతుంది coconut flower అనేది. నెక్స్ట్ కిడ్నీస్ వాపులు రాకుండా అండ్ స్టోన్స్ రాకుండా అండ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ coconut flower అనేది బాగా యూజ్ అవుతుంది. మీ డైట్లో ఎక్కువ చేర్చుకోండి దీన్ని. అండ్ మనకి ఆ అమ్మాయిలందరికీ హెయిర్ అనేది చాలా ఊడిపోతూ ఉంటుంది కదా, సో దీన్ని తీసుకోవడం వల్ల జుట్టు గ్రోత్ బాగుంటుంది, నల్లగా ఉంటుంది అండ్ బలంగా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ స్కిన్, మనకి స్కిన్ సమస్యలు బోలెడు ఉంటాయి, ఏంటి ముడతలు, మచ్చలు ఇలాంటివన్నీ. సో దీన్ని తీసుకోవడం వల్ల దాని నుంచి బయటపడచ్చు. అండ్ డైజెషన్లో కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతుంటారు కదా, వాళ్ళకు కూడా ఇది మంచి పరిష్కారము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు మీ డైట్లో దీన్ని ఇంక్లూడ్ చేసుకుంటున్నారా లేదా కూడా చెప్పేసేయండి.